రాష్ట్రంలో చాలా ప్రతిష్టాత్మకంగా జరిగినటువంటి jubileehills ఎలక్షన్ బై ఎలక్షన్ సంబంధించినటువంటి పోలింగ్ ముగిసింది. ఇప్పటి వరకు గత నెల రెండు నెలలుగా ఎంత ఉత్కంఠగా ఈ పోరు జరిగిందో ఇప్పుడు ఈ రెండు రోజులు కూడా అంతకు మించిన ఉత్కంఠ ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఓటర్ నాడి ఎక్కడ కూడా బయటపడట్లేదు. అటు congress వైపు ఉన్నారా, brs వైపు ఉన్నారా, లేదు అంటే బీజేపీకి ఏమైనా ఎక్కువ ఓట్లు పడే అవకాశం ఉందా, ఈ మూడింటి మధ్యలో ఓట్ల సర్దుబాటు ఎట్లా జరిగింది, ఓట్లు ఎట్లా చీలిపోయినాయి అనేది ఇప్పుడు ఎవరికి అంతుపట్టడం లేదు. ఓటర్ కూడా బయటపడట్లేదు. మరి అది ఎవరికి వేసినామని చెప్తే చెప్తే ఏమన్నా అయితే ఏమన్నా భయమా ఇంకొకటి తెలియదు, కానీ ఓటర్ కూడా చాలా వరకు బయటపడట్లేదు. ఎక్కడ కూడా వాళ్ళు క్లియర్గా చెప్పట్లేదు మేము ఎవరికి వేసినాము ఎవరికి వేయలేదు అనే విషయం కూడా వాళ్ళు బయట పెట్టట్లేదు. సో ఏదైతే ఇప్పటి వరకు రెండు నెలలు ఒక ఉత్కంఠ జరిగింది, ఎవరి వైపు ఉంటుంది పోరు అంతా కూడా వన్ సైడెడ్ అవుతుందా, నవీన్ యాదవ్ లోకల్ కాబట్టి వన్ సైడెడ్ అవుతుందా, లేకపోతే maganti sunitha సెంటిమెంట్ ఉంది కాబట్టి ఆమెకు పాజిటివ్ అవుతుందా అనే ఈ రెండు బాగా నడిచినాయి. కానీ ఇప్పుడు ఎట్లా అంటే కంప్లీట్గా ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. ఇప్పుడు ఫోర్టీన్త్ రోజు రిజల్ట్ ఉంది, ఆ ఫోర్టీన్త్ వరకు కూడా ఇప్పుడు ఇంకా చాలా ఉత్కంఠ వచ్చే పరిస్థితి. ఎందుకంటే గత ఎన్నికల్లో ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వరకు పోలింగ్ నమోదైంది. ఇప్పుడు మళ్ళీ ఈ ఎన్నికల్లో కూడా ఇంచుమించుగా అక్కడికే పోలింగ్ వస్తూ ఉన్నది. సో మరి అందులో ఓట్లు ఎట్లా చీలిపోయినాయి, ఇందులో బీజేపీకి వెళ్ళిన ఓట్లన్నీ, బీజేపీకి పడాల్సిన ఓట్లు ఎటు పడ్డాయి, అది ఇప్పుడు అది కీలకంగా మారనుంది. బీజేపీకి ఒకవేళ తక్కువ ఓట్లు వస్తే తక్కువ ఓట్లు ఎక్కడ పోయినాయి, ఎక్కువ ఓట్లు వస్తే ఎక్కువ ఓట్లు ఎవరికి పడాల్సిన ఓట్లు బీజేపీకి పోయినాయి, ఇవన్నీ కూడా పోతే ఒక పెద్ద కన్ఫ్యూజన్ అయింది. సో ఎవరు గెలుస్తారు ఏందనేది చాలా ఒక క్లిష్టమైన దాని లెక్క మారింది. ఇక ఈ ఎన్నికని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి revanth reddy గత రెండు మూడు రోజుల్లో కంప్లీట్గా రివ్యూల మీదనే ఉన్నారు. మంత్రులను, కీలక నాయకులను, ఎలక్షన్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి నాయకులందరినీ కూడా దగ్గర కూర్చోబెట్టుకుని ఆయన ప్రతిరోజు రివ్యూలు చేస్తూ ఉన్నారు. సో ఎక్కడైనా కానీ బై ఎలక్షన్ జరిగినప్పుడు నాన్ లోకల్ లీడర్స్ ఇక్కడ ఉండరు. నాన్ లోకల్ లీడర్స్ని చాలా వరకు కీలక నాయకులు దాదాపు ఇక్కడ నుంచి బయటకు వెళ్ళిపోతారు. అది రూల్. ఎక్కడ కూడా బై ఎలక్షన్ జరిగే దగ్గర నాన్ లోకల్స్ ఉండొద్దు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే జూబ్లీహిల్స్లో majority of non local leaders అంటే congress పార్టీ సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, చివరకు డిప్యూటీ సీఎం కూడా నియోజకవర్గంలోనే తిరిగారు. పోలింగ్ బూత్ల చుట్టూరే ఆయన కాన్వాయ్లు వేసుకొని చక్కర్లు కొట్టారు. పోల్ బూత్లోకి వెళ్ళడానికి అనుమతి లేని వాళ్ళు కూడా పోల్ బూత్లోకి వెళ్ళారనే ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఇంకొక వైపు వాళ్లకు congress పార్టీకి పోలీసులు సహకరిస్తున్నారని చెప్పేసి స్వయంగా maganti sunitha ప్రెస్ మీట్ కూడా పెట్టింది. లెక్క ప్రకారం అయితే పోలింగ్ జరిగేప్పుడు ప్రెస్ మీట్ పెట్టొద్దు, కానీ ఆమె ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పింది. ఎందుకంటే సివియారిటీ అట్లా ఉన్నది, మమ్మల్ని అసలు పోలింగ్ కేంద్రాలకు పోవట్లేదు, యాజ్ ఏ క్యాండిడేట్గా నన్ను పోలింగ్ బూత్లోకి అనుమతించాలి, కానీ వీళ్ళు నన్ను పోలింగ్ బూత్లో కూడా అనుమతించట్లేదు, మా brs వాళ్ళని కూడా కనీసం పోల్ చీటీలు పంచడానికి టేబుల్స్ వేసుకున్న కూడా వేసుకొని ఇవ్వట్లేదని ఆమె ఏకంగా ప్రెస్ మీట్ పెట్టింది. సో ఇట్లా అందరు కూడా ఒక అంటే ఇంకా గందరగోళ పరిస్థితి వచ్చింది. రావడం వల్ల ఏం జరిగింది, ఇది ఎలక్షన్ కమిషన్కు మళ్ళీ ఫిర్యాదులు చేసుకొని దాని మీద ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకునే వరకు వెళ్ళింది. ఎవరైతే congress పార్టీ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు రామచంద్ర నాయక్, అట్లాగే ఎమ్మెల్సీ శంకర్ నాయక్, వీళ్ళ మీద, అట్లాగే బీర్ల ఐలయ్య, వీళ్ళ ముగ్గురు మీద కూడా కేసులు అయినాయి. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ నాన్ బెయిలబుల్ కేసులు పెట్టింది. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు కూడా నాన్ లోకల్స్, అసలు సిటీలో ఉండదు. సాధారణంగా ఒకవేళ ఉంటే కింటే పక్క నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులు కొంత వచ్చిపోతూ ఉంటారు. కానీ ఇక్కడ డోర్నకల్ సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఆలేరుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, అట్లాగే నల్గొండకు సంబంధించినటువంటి నాయకుడు, వీళ్ళంతా కూడా ఇక్కడ వచ్చారు. ఇక్కడ వచ్చి ఎలక్షన్లో ప్రచారం చేసిర్రు. ఇక్కడ ఎలక్షన్ జరుగుతున్నప్పుడు పోలింగ్ బూత్ల దగ్గర, పోలింగ్ చిట్టీలు పంచే దగ్గర వీళ్ళంతా కూడా తిరగడం, ఇవన్నీ కూడా వీడియోలు బయటకు వచ్చినాయి. మీడియా ప్రశ్నించినప్పుడు అక్కడ నుంచి పారిపోయారు. సో ఈ పరిస్థితులన్నీ కూడా మనం క్లియర్గా మనకు వీడియోల రూపంలో కనిపించినాయి ఇవాళ. సో ఇవన్నీ కూడా ఏం చేస్తాను అంటే ప్రభుత్వం ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది, ఎంత కీలకంగా వీళ్ళు వ్యవహరించారు, ఏ స్థాయిలో మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా నియోజకవర్గంలో, అంటే jubileehills నియోజకవర్గంలో ఉండి ఏ స్థాయిలో ఓటర్లని ప్రభావితం చేసే ప్రయత్నం చేసిన అనేది మనకి దీని ద్వారా క్లియర్ కట్గా అర్థమవుతా ఉంది. అందుకే maganti sunitha కూడా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు ఆ విషయాన్ని. సో ఆమె ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత అసలు ప్రెస్ మీట్లు పెట్టొద్దు మీరు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ మళ్ళీ ఒక నోట్ ఇచ్చింది. సో ఇది ఫైనల్గా ఏం జరుగుతుంది, అసలు ఎవరు గెలవబోతా ఉన్నారు, గెలుపు కూడా ఎట్లా ఉండబోతా ఉంది? revanth reddy చెప్పారు మాకు థర్టీ థౌసండ్ మెజార్టీ తోటి మేము గెలుస్తామని చెప్పి revanth reddy చెప్పారు. ఇటు brs పార్టీ కూడా అట్లే చెప్పుకున్నది. కానీ ఇప్పుడున్న పరిస్థితి చూస్తే మాత్రం ఆ స్థాయిలో మెజారిటీ ఎవరికి గెలిచినా కూడా వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. అటు congress గెలిచినా ఇటు brs గెలిచినా ఆ స్థాయి మెజారిటీ అయితే వచ్చే పరిస్థితులు కనిపిస్తలేవు. చాలా తక్కువ మెజారిటీ తోటి, తక్కువ ఓట్ల లీడ్ తోటి మాత్రమే ఏదో ఒక పార్టీ గట్టెక్కే పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. గ్రౌండ్ లో ప్రజల నుంచి చూసినప్పుడు మాత్రం ప్రజలు ప్రభుత్వం మీద వ్యతిరేకతతో ఉన్నారు. ముందు నుంచి కూడా ప్రభుత్వం ఈ రెండేళ్లలో ఏం చేయలేదని ఒక వ్యతిరేకతతో ఉన్నారు. కాబట్టి ఆ వ్యతిరేక ఓటు మాకు పనికొస్తుందని brs చెప్పింది. లేదు మా క్యాండిడేట్ లోకల్, ఆయనకు సాఫ్ట్ కార్నర్ ఉంది కాబట్టి అది పనికొస్తుందని congress చెప్పుకున్నది. సో ఇప్పుడు కూడా రెండు పార్టీలు అదే చెప్పుకుంటా ఉన్నాయి, మాకు గెలుస్తామని మాకే ఓట్లు పడ్డాయని వీళ్ళు, మాకే ఓట్లు పడ్డాయని వాళ్ళు, రెండు పార్టీలు అదే చెప్తా ఉన్నాయి. సో ఎవరు గెలుస్తారు, ఏం జరగబోతా ఉన్నది అనేది పద్నాలుగో తారీఖు నాడు మధ్యాహ్నం వరకు, మధ్యాహ్నం కూడా అవసరం లేదు, పది పదకొండు గంటల వరకు ఆ రోజు తెలిసిపోతుంది. కానీ అంటే గ్రౌండ్లో ఉన్న పరిస్థితి, గ్రౌండ్లో పబ్లిక్ ఒపీనియన్ చూస్తే మాత్రం maganti sunitha కొద్ది మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పి మనం పబ్లిక్తో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తున్న అభిప్రాయాన్ని బట్టి తెలుస్తా ఉన్నది. సో ఫైనల్గా ఏం జరగబోతా ఉంది అనేది మాత్రం మనం పద్నాలుగవ తేదీ పది పదకొండు గంటల వరకు మనకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నది.